ఇస్తుండేవాళ్ళు జనాలు.
హ్మ్.
ఇప్పుడు పోలీసులకు మావోయిస్టులు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు జనాలు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవడో ఆ ఊరు మొత్తం మీద ఒకరికో ఇద్దరికి డబ్బులు ఇచ్చి వీళ్ళు డకాయికే పెట్టుకునేవాళ్ళు పోలీసులు.
హ్మ్.
వాళ్ళ మధ్యలో మావోయిస్టులు కాల్చి చంపేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ రోజున డకాయిలను పెట్టుకోవాల్సిన అవసరం లే, పబ్లిక్ పబ్లికే చెప్తున్నారు అటు పోతున్నారని మీరు చూసుకోండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని మావోయిస్టుల మీద ప్రేమ పోయింది.
హ్మ్.
మావోయిస్టులు చేసింది ఏంటంటే ఒక అనైతిక పని, మైనింగు, డ్రగ్స్, గంజాయి, ఈ రెండు తమ కళ్ళెదురుగుండానే గిరిజన ప్రాంతాలు పెరుగుతుంటే అది వాళ్ళకి గిరిజనులకు ఉపాధి అవకాశాలు లభిస్తుంటే మనం ఆపడం ఎందుకులే అన్నట్టు వదిలేశారు.
హ్మ్. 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 పట్టించుకోలేదా? హ్మ్. అంటే అదొక ఉపాధిగానే చూసారు.
చూశారు.
అది నేరం అని అనుకోలేదు. క్రైమ్ అనుకోలేదు.
అది వాళ్ళ దృష్టిలో మర్డర్ చేయడం కూడా క్రైమ్ కాదు కదా, పేల్చడం కూడా క్రైమ్ కాదు కదా వాళ్ళ దృష్టిలో, మావోయిస్టుల దృష్టిలో.
హ్మ్. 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 అంటే చ చట్ట వ్యతిరేక కార్యకలాపం.
ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు అంగీకరించరు కదా, అందుకని తప్పే ఉందిలే అన్నట్టు చూశారు.
అదే గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఆటికి ఆ డబ్బుకు అలవాటు పడ్డటువంటి వాళ్ళు ఇవాళ మావోయిస్టులు అక్కడ ఉంటే వాళ్ళకి ప్రమాదం అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది బేసిక్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి టూరిజం డెవలప్మెంట్ విపరీతంగా నడుస్తుంది.
హ్మ్.
మీరు పాడేరు అరకు ఏరియాలో ఒకప్పుడు నేను వెళ్ళినప్పుడైతే నాకు బాగా గుర్తు, జ్వరాలతో చనిపోయిన రోజుల్లో నేను వెళ్ళినప్పుడు ఆయన ఇప్పుడు మంత్రిగా చేశారు బాలరాజు గారు, ఆయన అప్పుడు జెడ్పీటీసీ మెంబర్, ఆయన బండి మీద ఎక్కించుకుని తీసుకెళ్ళాడు లోపలికి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కాంగ్రెస్లో ఉండేవాళ్ళు ఆయన.
హ్మ్.
అంటే నాకు తెలియని కూడా తెలియదు అవన్నీ. ముందు లోకల్ గిరిజనుడు ఒక ఆయన నన్ను ఆ ఎక్కడికో తీసుకెళ్ళి బండి కొంత దూరం